Om Sairam. Shri Sachchidananda Samastha Sadguru Sainath Maharaj ki జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, తల్లి, ఈరోజు నీతో మాట్లాడడానికి, నిన్ను కలవడానికి, నీకు శుభవార్తను అయితే అందించడానికైతే రాబోతున్నాను బిడ్డ. ఈ రాత్రి నా కోసం కొంత సమయం కేటాయించగలవా అనేసి బాబా గారు ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఆ సందేశం ఏమిటి అనేది బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నన్ను నమ్మి నా మాటలు వినడానికే వచ్చావు కదా, అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది అమ్మా. అందుకోసం ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. నీకు అన్ని అవసరాలను తీర్చే నీ sai తండ్రిని నేను. నీ అవసరం ఉన్నప్పుడల్లా నాతో మాట్లాడుతూనే ఉంటావు. నాతో నీవు మాట్లాడు బాబా. ఏంటి బాబా, నాకు ఏమి కావాలో నీకు తెలియదా? నేను అడిగితేనే ఇస్తావా అని నీవు అనుకుంటున్నావు కదా. బిడ్డ, నన్ను చూస్తూ ఉండిపోకు, చూస్తూ మనసు విప్పి మాట్లాడు, మౌనంగా ఉండిపోకు. అలా ఉండిపోతే ఎక్కడికి వెళ్ళినా నెగ్గలేవు, దేనిని సాధించలేవు. తల్లి, నేను అన్నీ గ్రహించలేకుండా ఉంటాను అనుకుంటున్నావు కదూ. మరి ఏంటి బాబా గ్రహించాను అని అంటున్నావు, మరి ఏంటి నాకు ఈ పరిస్థితి నిన్ను అని నీవు నన్ను అడగవచ్చు. బిడ్డ, నీకు ఉన్న సమస్యలు అన్నీ నాకు చెప్పాలి తల్లి. నీకు కావాల్సింది అన్నీ కూడా అడిగితేనే కదా నాకు తెలిసేది. నీవు అడిగినప్పుడే నాకు ఇవ్వాలని ఉంటుంది. నా గురించి నీకు నీవుగా గ్రహించినప్పుడే నేను ఏంటి అనేది నీకు తెలుస్తుంది. అలాగే నీవు అడిగితేనే కదా నేను త్వరగా ఇవ్వగలను. ఇలా ఏం కావాలి అన్నా చెప్పు, నాతో మనసు విప్పి మాట్లాడు, ప్రశాంతంగా ఉండు. ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల అంతా మంచే జరుగుతుంది బిడ్డ. ఈ రాత్రికి నేను నీకు దర్శనం ఇస్తాను. నీకు ఉన్న సమస్యలు అన్నిటినీ కూడా విన్నవించు. నేను నీకు అన్నిటికీ బదులు ఇస్తాను తల్లి. అన్నిటి నుండి సమాధానం దొరుకుతుంది. నీతో మాట్లాడాలనేది తప్పక గ్రహిస్తావు తల్లి. నా బిడ్డలు మంచికే కదా నేను ఎప్పుడూ కోరుకునేది. నీకు ప్రతి దానికి బదులు ఇస్తాను. మనసు విప్పి నీకు ఉన్న సమస్యలు అన్నీ విన్నవించుకో. ఆ క్షణం నుంచే నీకు పరిష్కారం అయితే చూపుతాను బిడ్డ. ఏదో ఒక రూపంలో నీకు ఖచ్చితంగా ఆ క్షణానే అందుతుంది. ఎవరి కోసం అయితే నీవు ఎదురు చూస్తున్నావో వారి రూపంలోనే నీకు మార్గం చూపుతాను తల్లి. ఎవరితో అయితే నీ బాధను పంచుకుంటావో వారి వద్ద నుంచే నీకు బదులు దొరుకుతుంది.
నీకు ఇష్టం కలిగిన వారు, నీ కోరికలను నెరవేర్చే వారి రూపంలోనే నీ బాబాకు దర్శనం నీకు అందుతుంది అని నీవు గ్రహించాలి బిడ్డ. నీ కష్టకాలంలో ఓదార్పు వచ్చింది అంటే అది నా యొక్క అనుగ్రహం లేనిదే జరగదు కదా. నీకు బాధ కలిగినప్పుడు నీతో ఉండేది కేవలం నీ బాబా మాత్రమే అనేది నీవు గుర్తించాలి. నీకు ఏమీ తోచని స్థితిలో, నీకు అంతా అయోమయం గందరగోళం అయినప్పుడు ఒక్కసారి నీ బాబాను తలుచుకో. వెంటనే వాటి నుండి ఒక మంచి ఆలోచనలు కలిగించి విముక్తి అయితే చూపుతాను తల్లి. తల్లి, ఏదైనా తనను తానుగా నీ వద్దకు అయితే చేరదు కదా. ఏది కావాలన్నా సమయం అనేది ఒకటి ఉంటుంది. అది నీ దగ్గరికి ఆ సమయం రానిదే ఏది అయితే చేరదు. కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది కదా, అది తీరనిదే ఏది కూడా నీ వద్దకు చేరదు. అది తీరిన వెంటనే 100 ఆటంకాలు వచ్చినా నీకు చేరవలసినది నీకే ఖచ్చితంగా అయితే చేరే తీరుతుంది. కాబట్టి వేచి ఉండక తప్పదు బిడ్డ. తల్లి, క్లిష్ట పరిస్థితులు ప్రతి జీవితంలో సర్వసాధారణం, నీకు వరకే ఉన్నవి కాదు. అది ప్రతి ఒక్క జీవితంలోనూ ఒక భాగం. వాటిని ఎదుర్కొని నిలిచిన వారికి దేనికి కూడా లోటు అనేది ఉండదు. కాబట్టి బిడ్డ, ఆ టైం వచ్చే వరకు వేచి ఉండక తప్పదు. కనుక నీవు జాగ్రత్త అయితే వహించాలి. సంకల్ప సిద్ధి అనేది గట్టిగా ఉంటే వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా నీవు వెళ్ళే మార్గంలో నీవు ముందుకు సాగిపోతూనే ఉండు. నీకు దానికోసం ఎంతో ధైర్యాన్ని అయితే చేకూర్చుకోవాలి. వెనక్కి తగ్గరాదు తల్లి. కాబట్టి నీవు సంకల్ప బలం గట్టిగా బలపరుచుకో. నీకు ఈ sai ఉన్నాడు అని మరవకు. అన్నిటిలోనూ నీకు తోడుగా నిలబడతాడు తల్లి. ఎవ్వరి నుండి ఏది ఆశించకు. నీకు నీవుగా ధైర్యాన్ని ఏర్పరచుకో బిడ్డ. నీ మంచి కోరి చెబుతున్నాను. నా బిడ్డవైన నీకోసం మాత్రమే తల్లి. ఏది చేసినా నీ మంచి కొరకే. ఈ సందేశం కూడా నీ మంచి కొరకే, నీ కొరకే అందించాను తల్లి. ఎవరో చెప్పారు ఏదో చేస్తున్నాను అన్నట్లుగా కాకుండా ఏది కూడా అశ్రద్ధతో మొదలు పెట్టకు. నీకు నీవుగా ఒకటికి 10 సార్లు ఆలోచించి అడుగు వెయ్యి. మంచి లాభాలే అన్నిటిలోనూ చేకూర్చుతాను తల్లి. మంచి లాభాలే వస్తాయి. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. ఈ బాబా ఏది చెప్పినా నీ మంచి కోసమే. ఇది గ్రహించాలి నీవు. ఈ గ్రహించిన రోజే నీవు మంచి మార్గంలో నడవగలుగుతావు. నీకు ఇక నుండి అన్నీ మంచి రోజులే బిడ్డ. నీకు తోడుగా నిలబడతాను. నీ వెన్నంటే ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాను తల్లి. నీవు ఎంతో ప్రియమైన బిడ్డవి కదా. నీ సంతోషమే కదా నాకు కావాల్సింది.
om Sai Ram.
సంతోషంగా ఉండు.
సర్వే జనా సుఖినో భవంతు.
నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి.
ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను.
ఆయురారోగ్యాలతో జీవించు తల్లి.
ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel, please like my video. Thank you for watching.